ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక కూడా, ప్రజల్లో చైతన్యం వచ్చాక కూడా నేటికి మనము ఎక్కడికైనా బయటికి వెళ్తే సూపర్ మార్కెట్లు కావచ్చు, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లలో అమ్మే వస్తువులు mrp కంటే ఎక్కువ ధరకు అమ్ముతున్న సందర్భాలు చూస్తుంటాం. mrp ధరలకు మించి అమ్ముతున్న ఏమీ చేయలేని దుస్థితిని మనం ఈరోజు ఎదుర్కొంటున్నాం. కానీ వీటిని చెక్ పెట్టేందుకు కేంద్ర వినియోగదారుల కమిషన్ తాజాగా ఒక కొత్త ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ ఆప్షన్ ఏమిటి, ఫిర్యాదు ఎలా చేయాలి, ఎలా మన సమస్యను పరిష్కరించుకోవాలి అన్న విషయాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రజా ఉపయోగకరమైన వీడియో కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేసేందుకు మాకు ఎంతో ఉత్సాహాన్నిస్తుంది. Welcome to Janno Jago TV. నేను మీ Syed Nisar Ahmed. మనము ఈరోజు నిత్యం ఎక్కడ వెళ్ళినా రైల్వే స్టేషన్స్ కానీ, బజార్లలో కానీ, బస్ స్టాండ్స్లో కానీ, రద్దీగా ఉండే ప్రదేశాలలో సైతము మనకు ఏ వస్తువు కొన్నా mrp ధరల కంటే ఎక్కువగా వినియోగించ అమ్మడం, అదేవిధంగా నాణ్యత లేని వస్తువులను కూడా కస్టమర్లు కొంటగడుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. వ్యాపారం అన్నది మానవనీయ కోణంలో కాకుండా కేవలం లాభాపేక్ష కోణంలోనే చేస్తున్నారు వ్యాపార వర్గాలు. ఈ పరిస్థితి నుంచి బయటపడలేక ఈ పరిస్థితిని ఎదుర్కొంటూ వాటిని భరిస్తూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇకపై ఈ వ్యాపారుల అధిక ధరల ఆగడాలను, నాణ్యత లేని వస్తువులను అరికట్టేందుకు కేంద్ర వినియోగదారుల కమిషన్ తాజాగా ఒక ఆప్షన్ను తీసుకొచ్చింది. అదే WhatsApp chatbot. ఈ WhatsApp chatbot ద్వారా ఎవరైనా సరే, ఏ షాపు వినియోగదారుడైనా సరే, ఏ సూపర్ మార్కెట్ అయినా సరే, mrp అంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అని అర్థం. ఈ మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అన్నది ఎందుకు చెప్పారంటే, ఇంతవరకు మీరు అమ్ముకోవచ్చు అన్న పర్మిషను ప్రభుత్వాలు వ్యాపారులకు ఇచ్చాయి. మినిమం మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అంటే మ్యాక్సిమంగా ఇంత మేరకు మాత్రమే మీరు అమ్మాలి అన్న విధంగా ఈ పర్మిషన్ ఇచ్చారు. అందుకే mrp అంటారు. ఈ ఎంఆర్పిని మ్యాక్సిమం రిటైల్ ప్రైస్కు అమ్ముకునే విధంగా ధరను నిర్ణయించినప్పటికీ కొన్ని వ్యాపార వర్గాలు, సూపర్ మాల్స్ మన రైల్వే స్టేషన్లో కానీ విమానాశ్రయాల్లో కానీ ఎక్కడైనా సరే వినియోగదారులను అంటే ప్రజలను దోచుకుంటున్న సందర్భాలు మనము చూస్తున్నాం. అయితే వీటిని చెక్ పెట్టేందుకు తాజాగా కేంద్ర వినియోగదారుల కమిషన్ WhatsApp రూపంలో ఈజీగా చాలా సులువుగా complaint చేసే పద్ధతిని తీసుకొచ్చింది. వాటి ద్వారా మనము ఫిర్యాదు చేసి సంబంధిత వ్యాపారులపై చర్యకు తీసుకునే అవకాశము ఉపయోగించుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వినియోగదారుల కమిషన్, కేంద్ర వినియోగదారుల కమిషన్ తాజాగా ఒక WhatsApp నెంబర్ని తీసుకొచ్చింది. అదేంటంటే 8800001915. మరోసారి చెప్తున్నాను, 8800001915. ఈ నెంబర్కు అంటే మన యొక్క WhatsApp లో ఈ నెంబర్ను ఫీడ్ చేసుకొని హాయ్ అని మనము ఒక మెసేజ్ పంపాలి. ఆ మెసేజ్ కేంద్ర వినియోగదారుల ఫోరం కమిషన్ రూపొందించిన chatbot ద్వారా ఈ ఆప్షన్ ఉపయోగించుకుంటే ఈ ఫిర్యాదు వెంటనే వాళ్ళకు చేరుతుంది. హాయ్ అని మనం మెసేజ్ పంపించగానే అవతల నుంచి రిప్లైగా మనకు అంటే ఫిర్యాదుకు చేయాల్సిన ఫార్మేట్లో ఒక ఫారం లాంటిది మనకు WhatsApp లో కనిపిస్తుంది. వాటిలో కొన్ని వివరాలు మనం పొందుపరచాలి. ఏ ఏ వివరాలు పొందుపరచాలన్నది ఆ WhatsApp కు వచ్చే మెసేజ్ బాక్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. వాటిని మనము WhatsApp లో పూర్తి చేసి సెండ్ చేయాలి. సెండ్ చేశాక ఆ WhatsApp మెసేజ్ నేరుగా జాతీయ కేంద్ర వినియోగదారుల కమిషన్ రూపొందించిన శాఖకు వెళ్ళి అక్కడి నుంచి ఆ ఫిర్యాదు మనం ఎక్కడి నుంచి complaint చేశామో, ఎవరిపైన ఏ ప్రాంతానికి చెందిన వ్యాపారస్తులపైన complaint చేశామో ఆ వినియోగదారులు ఆ జిల్లా వినియోగదారుల కమిషన్కు పంపిస్తారు. అక్కడ పంపించాక వారి ద్వారా సంబంధిత వ్యాపారులపైన చర్యలకు ఉపయోగిస్తారు. అంటే ఈ క్రమంలో చర్యలు ఎంతవరకు చేపట్టారు, ఎంతవరకు వాళ్ళతో ఈ విషయంలో సంభాషణ జరిగింది, వినియోగదారుల కమిషన్కు వ్యాపారస్తుల మధ్య ఉన్న డీటెయిల్స్ అన్ని ఎప్పటికప్పుడు WhatsApp ద్వారా, ఈ chatbot ద్వారా కేంద్ర వినియోగదారుల కమిషన్ అంటే కింది స్థాయి జిల్లా వినియోగదారుల కమిషన్ శాఖ కూడా ఫిర్యాదుదారుతో సంప్రదింపులు నిత్యం చేస్తూ ఉంటుంది. సలహాలు, సూచనలు, ఇలా చేయండి అలా చేయండి అని సూచనలు కూడా ఈ WhatsApp chatbot ద్వారా చేస్తూ ఉంటుంది. ఇలా సమస్య పరిష్కారం అయ్యే వరకు complaint చేసిన వ్యక్తితో chatbot ద్వారా కేంద్ర వినియోగదారుల కమిషన్ అంటే జిల్లా స్థాయిలో జిల్లా వినియోగదారుల కమిషను ఫిర్యాదుదారునితో సంబంధం పెట్టుకొని ముందుకు సాగుతుంది. చివరకు మన సమస్య పరిష్కారమైందా, ఎంతవరకు వచ్చింది, ఎలా పరిష్కారమైంది విషయాన్ని తెలుసుకునేందుకు కూడా ప్రత్యేకంగా ఒక పోర్టల్ను ఉపయోగించింది. consumerhelpline.government.gov.in అనే వెబ్సైట్లో పొందుపరుస్తుంది. మనం చేసిన ఫిర్యాదుకు సంబంధించి పరిస్థితి ఎంతవరకు వచ్చింది అన్న దాంట్ని ఈ దాంట్లో ఈ వెబ్సైట్లో పొందుపరుస్తారు. మరొకసారి చెప్తున్నాను, consumerhelpline.gov.in అన్న వెబ్సైట్లో మనం వెళితే NCH success story పేరుతో ఒక వెబ్సైట్లో ఈ NCH success story పేరుతో మన ఫిర్యాదు ఎంతవరకు పరిష్కారం అయిందన్నది అక్కడ complaint వారీగా పొందుపరిచి ఉంటుంది. అక్కడ మనము మన complaint వివరాలు పొందుపరిచి తెలుసుకుంటే మన complaint పరిష్కారం అయిందా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. అయితే కేవలం chatbot ద్వారానే కాకుండా నేరుగా కూడా కాల్ చేసి వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేసి సంబంధిత వ్యాపారుడిపైన చర్యలు తీసుకునే అవకాశాన్ని కూడా కేంద్ర వినియోగదారుల కమిషన్ తీసుకొచ్చింది. ఇందుకోసం ఓ నెంబర్ని ఇచ్చింది. ఆ నెంబర్ ఏంటిదంటే 1800114000 లేదా 1915 నెంబర్కు కాల్ చేసి, ఈ నెంబర్లకు కాల్ చేసి మనము ఫిర్యాదు చేయొచ్చు. మనకు ఎవరైనా సరే నాణ్యత లేని వస్తువు కానీ mrp రేట్ కంటే మించిన ఎవరైనా అమ్మితే ఈ నెంబర్లకు కూడా ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వినియోగదారుల కమిషన్ ఉద్యోగులు వీటిని రిసీవ్ చేసుకుని సంబంధిత వ్యాపారుడిపై చర్యలు తీసుకుంటారు. ఈ కాల్ను ఏ సమయం నుంచి ఏ సమయం వరకు చేయాలి అన్నది కూడా ఇక్కడ కీలకం. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ కాల్ ఫెసిలిటీ అమల్లో ఉంటుంది. అంటే మనం నిర్మాణ చోట ఉదయం 8 నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ కాల్ మనం ఫోన్ చేయడం ద్వారా వినియోగదారుల కమిషన్ స్పందిస్తుంది. మిగతా అంటే ఈ సమయం కాదు అన్ని వేళలో WhatsApp chatbot, ముందు చెప్పిన ఫోన్ నెంబర్ ఆధారంగా WhatsApp chatbot ద్వారా అనునిత్యం దానికి కాల పరిమితి లేదు, సమయ పరిమితి లేదు. ఏ సమయంలోనైనా chatbot ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. ఫోన్కి అయితే ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు మాత్రము సేవలు అందుబాటులో ఉంటాయి. మరి మనము ఎవరైనా mrp ధరలకు మించి అమ్మితే, అదేవిధంగా నాణ్యత లేని వస్తువులు అమ్మితే మనము ఏ కన్జ్యూమర్ ఫోరంకు ఎక్కడో ఆఫీస్కు వెళ్ళి ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఇక లేదు. ఈజీగా మనం వ్యాపారం, మనం ఎక్కడైతే వస్తువు కొన్నామో, ఎక్కడైతే మనం మోసపోయామో అక్కడి నుంచే క్షణాలలో, నిమిషాలలో మనం ఫిర్యాదు చేసే సౌకర్యాన్ని కేంద్ర వినియోగదారుల కమిషన్ మనకు తీసుకొచ్చింది. ఈ సమాచారము మీకు నచ్చినట్లయితే, ఇది 10 మందికి ఉపయోగకరంగా ఉన్నట్లని భావిస్తే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి ఓ సబ్స్క్రైబ్ చేయండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.